సో ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా చూస్తూ ఉండుంటారు కదా, ఎలిగేషన్స్ కానీ, కార్మికుల మీద ప్రొడ్యూసర్స్, ప్రొడ్యూసర్స్ మీద కార్మికులు, ఇట్లాగా జరుగుతుంది sir. End of the day shoots అన్నీ క్యాన్సిల్ అయిపోయి ఇప్పుడు ఏమి షూట్సే జరగడం లేని పరిస్థితికి వచ్చేసింది. దానిపై ఏమంటారు?
ప్రొడ్యూసర్ల మీద కార్మికులు చేసే ఇవన్నీ కరెక్ట్ కాదమ్మా. ప్రొడ్యూసర్లు రేటు పెంచలేదు అనేది వరకే కరెక్ట్, మిగిలిన వీళ్ళకి సంబంధం లేదు. ఇప్పుడు ప్రొడ్యూసర్ ఎవరికి ఎంత ఇచ్చారు, ఎవరికి ఏం చేస్తున్నారు అనేది వీళ్ళకి సంబంధం లేని మ్యాటర్. నాకు నా డబ్బులు నాకు ఇచ్చావా లేదా, లేకపోతే నాకు జీతం తాగట్లేదు పెంచు అనే వరకు హక్కు మనకు ఉంది కార్మికుడికి. అంతేగాని నిర్మాత నువ్వు వాళ్ళని పెట్టావా, వాళ్ళకి అంత ఇస్తున్నావు, వీళ్ళకి ఎంత ఇస్తున్నావు అని అడిగే హక్కు వీళ్ళకి లేదు. అది వీళ్ళ సైడ్ నుంచి. వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి జీతం పెంచాల్సిందే వాళ్ళు కంపల్సరీగా. అయితే వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి, వీళ్ళ బాధ్యత ప్రకారం వీళ్ళు వచ్చి పనిచేయాలి, ఎవరిని పెట్టుకోవాలో వాళ్ళకి హక్కు ఉంటుంది, ఎంతమందిని పెట్టుకోవాలి, ఎవరిని పెట్టుకోవాలి. సో వీళ్ళు ఫెడరేషన్ వర్కర్స్ని పెట్టుకోవడానికి మొదట్లో సినిమా కార్మికులు చాలా తక్కువ ఉండేవారు కాబట్టి అసోసియేషన్స్ పెట్టి వాళ్ళకి నేర్పించేసేవారు. ఇప్పుడంటే ఎక్కువ ఎబ్బడిదబ్బడిగా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఎవరినైనా పెట్టుకోవాలంటారు. బట్ ఆల్ సెట్ అంటే మీకు I mean skill ఉన్న వాళ్ళు కావాలంటే ఫెడరేషన్లోకి రావాల్సిందే. ఫెడరేషన్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత స్కిల్ ఉంటుంది. కొంతమంది స్కిల్ లేదంట, స్కిల్ లేని వాళ్ళు ఇన్ని సినిమాలు ఎట్లా చేస్తామో, చేయలేం కదా. సో వీళ్ళ మీద ఏదో అక్కస్తో స్కిల్ లేదు అయ్యి అంటాం కరెక్ట్ కాదు. బట్ వాళ్ళు చెప్పే చాలా కొన్ని కారణాలు కరెక్ట్. ఏంటంటే మేము ఎంతమందిని పెట్టుకోవాలి వాళ్ళు చెప్తున్నారు, ఎవరిని పెట్టుకోవాలో వాళ్ళు చెప్తున్నారు. They have no right to say that. ఎవరిని పెట్టుకోవాలి, ఎంతమందిని పెట్టుకోవాలి అని చెప్తాను లేదు. ఇప్పుడు ఫెడరేషన్లో ఒక అసోసియేషన్లో మన ఇద్దరం ఉన్నాం అనుకోండి, ఎవరో నన్ను పెట్టుకుంటానంటే నన్ను పెట్టుకుంటాను, నువ్వు లేదు నిన్ను పెట్టుకోమని అని ఫెడరేషన్ యూనియన్ చెప్పడం తప్పదు. అదే యూనియన్ నిన్ను పెట్టుకుంటాను వస్తే కాదు కాదు ఆ అమ్మాయికి ఏమి రాదు, ఈయన చాలా సీనియర్, ఈయన పెట్టుకోండి అని చెప్పి హక్కు కూడా లేదు వాళ్ళకి. ఇద్దరు మెంబర్లం కాబట్టి ఎవరినైనా పెట్టుకోవచ్చు వాళ్ళు.
సో కార్మికులు బేసిక్గా అంటుంది ఏంటి అంటే 3 years back ఏదైతే అగ్రిమెంట్ అయిందో ఆ అగ్రిమెంట్ ప్రకారం
అది ఓకే, చెప్పేసే కదా ముందే రేట్లు పెంచాలని చెప్తున్నా కదా, దాని గురించి డిస్ప్యూట్ లేదు. డిస్ప్యూట్ లేదు, పెంచాల్సింది.
పెంచాల్సిందే ప్రొడ్యూసర్స్.
ఎంత తగ్గిస్తారో ఏంటో కొంచెం పర్సంటేజ్ 5% తగ్గించవచ్చు, 10% తగ్గించవచ్చు, అది వేరే సంగతి. అది మ్యూచువల్ అండర్స్టాండింగ్లో బట్టి ఉంటుంది. బట్ పెంచడం కంపల్సరీ అది.
ఓకే.